చాలా రుచిగా ఉండే పొట్లకాయ పెరుగు పచ్చడి. హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. దీనికోసం మనం పొట్లకాయని తీసుకొని దీని మీద కొన్ని పొట్లకాయలు తెల్లగా ఉంటాయి, కొన్ని గ్రీన్గా ఉంటాయి. ఆ తెలుపుగా కానీ గ్రీన్గా ఉన్న పార్ట్ అంతటిని ఇలా చాకుతో కానీ లేదా సముద్రపు ఉప్పు, క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా, ఆ ఉప్పుతో కానీ రుద్దితే మనకి పొట్లకాయ నీట్గా వస్తుంది. తర్వాత ఇలా మధ్యలో కట్ చేసి ఈ గింజలన్నింటినీ కూడా తీసేసి పొట్లకాయని శుభ్రంగా కడిగి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పొట్లకాయ ముక్కలు, ఒక పొట్లకాయకి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి సరిపోతాయి. కొంచెం పెరుగు కూడా వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి ఐదు ఆరు కరెక్ట్గా సరిపోతాయి. లేదా కారాన్ని బట్టి ఒకటి రెండు తక్కువ వేసుకోండి. ఇవి చక్కగా వేగిన తర్వాత పూర్తిగా చల్లార్చుకొని మిక్సీ జార్ తీసుకొని కొంచెం ఉప్పు, చింతపండు, మీ పెరుగు పుల్లగా లేకపోతే మాత్రమే చింతపండు వేసుకోండి. తర్వాత ఈ పొట్లకాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఒక కప్పు పెరుగు, అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ పెరుగు తీసుకొని దానిలో కొంచెం పసుపు వేసి బాగా బీట్ చేసుకొని తర్వాత మనం ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొట్లకాయని వేసుకోవాలి. పొట్లకాయని కొంతమంది సన్నగా ముక్కలు కట్ చేసి వేపి కూడా వేసుకుంటారు. ముక్కలు మధ్యలో తగిలితే బాగుండు అనుకునే వాళ్ళు కొంచెం తక్కువ నలగనిచ్చి లేదా ముక్కలు అస్సలు వేయకుండా మిక్సీలో వేయకుండా డైరెక్ట్గా పెరుగులో వేసుకోవచ్చు. తర్వాత ఇలా పోపు చేసుకొని చక్కగా ఈ పెరుగులో ఆ పోపు వేసుకొని తర్వాత పచ్చి ఉల్లిపాయని ఒకటి కట్ చేసి ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇప్పుడు కలుపుకుంటే చాలా రుచిగా ఉండే పొట్లకాయ పచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేయండి.